హాయ్, నమస్తే వ్యూయర్స్. హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ శంకరుని, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో అందరూ బాగుండాలి, అందరూ కూడా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శివరాత్రి సందర్భంగా ఒక చిన్న విషయం మీతోటి పాలు పంచుకోబోతున్నాను. హైదరాబాద్ నాగోల్ డివిజన్ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నగర్ సర్వే నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ Phase టూలో కాలనీ అధ్యక్షులుగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. తప్పకుండా అందరి ఆశీర్వాదం కావాలని మొదటిసారి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ శివ పరమాత్మ, ఆ మహాశివుని మంచి రోజు శివరాత్రి రోజు నామినేషన్ వేయడం జరిగింది. మీకు మీ కుటుంబ సభ్యుల ఆశీర్వాదము, మీ ఆశీర్వాదము ఎల్లవేళలా ఉండాలని ఇప్పటి వరకు మీ అందరి ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాను. ఇక ముందు కూడా అదే విధంగా ముందుకు వెళ్తాను. ఈ కాలనీలో దాదాపుగా పదమూడు సంవత్సరాలుగా ఉంటున్నాను. గత పది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరము రచ్చబండ గణేష్ ఉత్సవ సమితి పది సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఎవరున్నా లేకున్నా ఆ నవరాత్రి ఉన్న రోజులు రాత్రి కూడా అక్కడే పడుకుంటూ, అలాగే బతుకమ్మ పండుగ ప్రతి సంవత్సరం ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్ళు, చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరికి కూడా బతుకమ్మ పండుగ కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తూ వస్తున్నాను. అదేవిధంగా ఈ కాలనీకి ఎవరు వచ్చినా, ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా, కార్పొరేటర్ వచ్చినా, ఏ పార్టీకి చెందిన గొప్ప వ్యక్తులు వచ్చినా కూడా ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా కూడా ఆదరించి వాళ్ళని మన ఛానల్ ద్వారా చూపించడం జరిగింది. అలాగే ఈ కాలనీలో ఎవరికైనా మంచి పదవులు వచ్చినా మహిళలను కూడా ప్రోత్సహించడం జరిగింది. నిస్వార్థంగా ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా కాకుండా అన్ని పార్టీలు నావే అంటూ పార్టీలకు అతీతంగా పనిచేయడం జరిగింది. ఇక ముందు కూడా అదేవిధంగా పనిచేస్తాను. ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా సదా మీ సేవలో ఎల్లవేళలా ఉంటాను. నిస్వార్థంగా పనిచేస్తాను. పార్టీలకు అతీతంగా పనిచేస్తానని, కులమత భేదాలు లేకుండా పనిచేస్తానని, తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తారని ఆశాభావంతో తప్పకుండా ఈ శనివారము ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారము మార్చి ఫస్ట్ రోజు ఎలక్షన్ ఉంది కాబట్టి తప్పకుండా ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఆ శివుని, ఆ శివ పరమాత్మ ఆశీర్వాదము మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ మరొకసారి పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.